వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల పరిధిలోని గుండ్ల మర్పల్లి గ్రామంలో ప్రజాపాలన ప్రారంభోత్సవ కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ రైతు భరోసా, కొత్త రేషన్ కార్డు, నాలుగు రకాల సంక్షేమ పథకాలు అందించారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎంఆర్ఓ మునిరుద్దీన్, ఎంపీటీఓ రాజమల్లయ్య, ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పురుషోత్తం, కావలి చంద్రయ్య, తండ్రి రాసయ్య, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఎవరైనా, రన్ ఆఫ్ రాసయ్య, భార్య కానీ తల్లి కానీ ఎవరైనా రావచ్చు. కావాలి. వరుణ్ తేజ్, సన్ ఆఫ్ నవీన్. దా. పిచ్చకుంట్ల డాటర్ ఆఫ్ మహేష్, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రావచ్చు. ఖైరునిసా బేగం, సయ్యద్ నజీర్, నదీం. మంగళ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి సార్, మరి అదేవిధంగా గడ్డం ప్రసాద్ కుమార్ మన శాసనసభ స్పీకర్, కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటుంది. ఎందుకుంటదంటే ఈ రోజు మీకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు ప్రతి ఇంటికి ఆరు గ్యారంటీలు తీసుకొని వచ్చి మీకు ఇస్తామని ఏ విధంగా అయితే కార్యకర్తలు మేము మీకు ఓట్లు అడిగినామో ఈ రోజు అవి నెరవేరుస్తున్నాం ఒకటి ఒకటి. మరి అందు గురించి మీరు అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్లో, రేపు రాబోయే ఏది తీసుకున్నా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు అండగా ఉండి మీ గ్రామాలలో అభివృద్ధి చెందాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉండాలని కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఈ రోజు కలిగినటువంటి మీ గుండ్లమర్పల్లి ఇచ్చినటువంటి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.